హలో ఫ్రెండ్స్, ఈరోజు గోధుమ పిండితో ఈజీగా చేసుకునే రెండు రకాల Snacks అయితే చూపిస్తాను. ఒకటి తీపి, అలాగే కారం. ఈ రెండు చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఒకే రకం పిండితో. మరి ఎలా తయారు చేసుకోవాలి, దీనికి ఏమేం కావాలో తప్పకుండా చూడండి, అస్సలు మిస్ కాకండి. చాలా ఈజీగా చేసి పెట్టవచ్చు పిల్లలకి. మరి ఎలా చేసుకోవాలి, ఏమేం కావాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ దీనికోసం మనం గోధుమ పిండి అన్నాం కాబట్టి 1.5 కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. సో ఈ 1.5 కప్పుకి 1/3 కప్పు పుట్నాల పిండి, అంటే రెగ్యులర్గా మనం పుట్నాలు ఇలా ఉంటాయి కదా, సో వీటిని ఒక 1/3 కప్పు ఇలా పొడి చేసుకొని మెత్తగా గ్రైండర్ చేసుకోండి. ఈ పొడిని ఒక 1/3 కప్పు వేసుకోండి. ఇందులోనే ఒక స్పూను బటర్ వేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర బటర్ లేదనుకోండి, నెయ్యి వేసుకోండి. ఒక స్పూను నెయ్యి అయినా వేసుకోండి. ఇంక ఇవన్నీ మంచిగా కలిపేసుకోండి. మంచిగా బటర్ అంతా మంచిగా ఇలా కలిసేటట్టు కలిపేసి ఇంకా పిండిని ఇలా రెండుగా డివైడ్ చేసేసుకొని ఒక హాఫ్ పిండిని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసేయండి. సో ఇప్పుడు మిగిలిన పిండిలో ఇంక అన్నీ వేసేసుకుందాము. ఫస్ట్ కారంవి చేసుకున్నాము, తర్వాత తీపి చేద్దాము. సో కారంది కాబట్టి ఫస్ట్ కొద్దిగా ఉప్పు, ఒక స్పూను అంటే చిన్న స్పూను వాము, ఒక హాఫ్ స్పూను కారం, ఇంక ఇవన్నీ వేసి ఫస్ట్ మంచిగా కలిపేసి ఇంక ఇప్పుడు వీటిలో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కొంచెం గట్టిగా తడుపుకోండి. మనం రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలా కాకుండా కొంచెం గట్టిగా తడిపేసుకోండి. సో రెగ్యులర్ వాటరే, మన నార్మల్ నీళ్ళే వేసుకొని ఇలా కొంచెం గట్టిగా తడుపుకొని పక్కన పెట్టుకోండి. ఒక పిండి తడిపేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక పిండి మనం రెండుగా డివైడ్ చేసుకున్నాం కదా పిండిని, ఇంకా దీన్ని పక్కన పెట్టుకొని మనం ఆల్రెడీ కొంచెం గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ పిండిని వేసుకోండి. సో ఈ పిండి వేసుకొని, ఇది మనం తీపి కోసం చేస్తున్నాం కాబట్టి ఇందులో ఏమీ వేయొద్దు. ఇష్టం ఉంటే మీకు కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను ఏమి వేస్తలేను. కొద్దిగా వాటర్ వేసి దీన్ని కూడా కొంచెం గట్టిగా తడుపుకోండి. అంటే మనం చపాతీ పిండితో కాకుండా కొంచెం గట్టిగా ఇలా తడిపేసుకొని ఇలా రెండు పిండ్లు తడుపుకొని రెడీ పెట్టేసుకుందాము. సో చూసారు కదా, ఈజీగా చేసుకోవచ్చు అండి పిల్లలకి. పిల్లలు జనరల్గా కుర్కురేలు, చిప్స్ అలాంటివన్నీ తింటుంటే ఇలా సింపుల్గా చేసి పెట్టండి, వాటికన్నా టేస్టీగా ఉంటాయి, తొందరగా కూడా అయిపోతాయి Snacks, ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకండి, లేట్ చేయకుండా ట్రై చేసి చూడండి. సో చూసారు కదా, ఇలా రెండు పిండ్లు మనం తడిపేసి ఒక్క 10 నిమిషాలు పిండిని కొంచెం నాననిద్దాము. ఇక మూత మూసి ఒక్క 10 నిమిషాలు నానిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ చేసేసుకుందాం.
సో ఒక 10 నిమిషాలు ఇట్లా నానిన తర్వాత ఫస్ట్ మనం కారంవి చేసేసుకుందాము. ఈ ముద్దని పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ పిండిలో ఒక చిన్న పిండి ముద్ద తీసుకొని మనం చపాతీ సైజు అంత పిండి ముద్ద తీసుకొని మంచిగా చపాతీ కొంచెం పెద్దగా చేసుకోండి. కాకపోతే మరీ పల్చగా చేయకండి, అలాగని కొద్దిగా లావుగా కూడా చేయొద్దు, కొంచెం మీడియం సైజులో చేసుకోండి చపాతీని. మనకి కొద్దిగా లావుగా చేశారనుకోండి, మనం నూనెలో డీప్ ఫ్రై చేసినప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి. అలాగని పల్చగా చేస్తే మరీ క్రిస్పీగా అవుతాయి. కాబట్టి మీడియం సైజులో చేసేసుకోండి. ఇలా కొంచెం పెద్ద సైజులో చేసుకొని పిండి కొద్దిగా ఎక్కువ తీసుకుంటే మీకు ఇలా పెద్దగా వస్తుంది. ఇంకిప్పుడు దీన్ని మంచిగా కట్ చేసుకోండి. ఇక్కడ మీకు షేప్లో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇంక ఇలా కట్ చేసుకొని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇంక ఇలా తీసేస్తే అన్నీ ఈజీగా వచ్చేస్తాయి మనకి. సో ఇష్టం ఉంటే మీకు పిల్లలకి దీని మీద పెరి పెరి మసాలా వేసన్నా ఇవ్వండి. ఇంకా వీటిని డీప్ ఫ్రై చేసుకొని పెట్టేసుకుంటే మనం డబ్బాలో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి. మంచిగా పిల్లలకి ఈవినింగ్ వచ్చినప్పుడు కొన్ని ఇవ్వండి. ఆ చిప్స్ అడిగినప్పుడు ఇలాంటివి ఇవ్వండి, హ్యాపీగా తింటారు. ఇంకా అసలు చిప్స్ కానీ కుర్కురేలు కానీ అస్సలు తినకుండా ఇవే తింటారు. ఇంకా ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేయండి. ఇంక ఇలా వేసుకొని ఇంక ఇందులో మనం ఆల్రెడీ కారము ఉప్పు అన్నీ వేసినాం కాబట్టి ఇంకా దీని మీద మళ్ళీ ఏమీ చల్లుకోవడం అవసరం లేదు. జస్ట్ పిల్లలకి పెరి పెరి మసాలా ఇష్టం ఉంటే అది వేసి ఇవ్వండి. సో సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. వీటిని హైలో పెట్టామనుకోండి తొందరగా కాలిపోయి లోపలంతా మెత్తగా ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టి కొంచెం నిదానంగా ఇలా మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసి తీసేసుకోండి. ఇంక ఇదే పద్ధతిలో అన్నీ కాల్చుకోండి. మనకి చపాతీ పిండి ఎంత అయితే ఉంటుందో అవన్నీ అలా చపాతీలా చేసుకొని కట్ చేసుకొని కాల్చుకోవడమే. సో ఇట్లాగే అన్నీ కాల్చాను, చూసారు కదా. ఇలా అన్నీ అయిపోయాక ఇంకా నెక్స్ట్ దీన్ని పక్కన పెట్టుకొని మనం తీపి చేసేద్దాం. ఇప్పుడు మనకి కారం అయిపోయాయి. నెక్స్ట్ మనం తీపి ఎలా చేయాలో చూపిస్తాను. సో దానికి మనం పిండి ఆల్రెడీ తడిపి పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా ఒక చిన్న ముద్ద తీసుకొని సేమ్ మనం ఇంతకుముందు ఎలా అయితే చేసినామో చపాతీలాగా సేమ్ అదే పద్ధతిలో చేసుకోండి.
సో చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో మనకి snack. ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. సో దీన్ని కూడా ఇలా మంచిగా పెద్దగా చేసుకొని షేప్గా మనం సేమ్ ఇంతకుముందు ఎట్లా అయితే కట్ చేసినామో సేమ్ అదే పద్ధతిలో కట్ చేయండి. కట్ చేసి అలాగే మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇంక ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంక ఇవి కూడా అన్నీ ఇదే పద్ధతిలో ఫ్రై చేసుకోండి. అన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక గిన్నెలో వేసుకొని దీని మీద మనము చక్కెర పొడి వేసేసుకుందాము. మనము నార్మల్గా షుగర్ తీసుకుంటాం కదా, దాన్ని గ్రైండ్ చేసి పెట్టేసుకోండి అంతే. నార్మల్ షుగర్ గ్రైండ్ చేసుకొని దాన్ని ఇలా మనము టీ వడగట్టుకునేది ఉంటుంది కదా జాలి, దాంట్లో వేసి మంచిగా దీని మీద అంతా ఇట్లా పొడి అంతా చల్లుకోండి. మనకి తీపి ఎక్కువగా ఉండదు, అలాగని తక్కువగా లేకుండా మంచి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇలా వేసుకొని మంచిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ మీకు ఎంతైతే తీపి ఇష్టమో అలా వేసుకోండి. మరీ ఎక్కువగా తీపి అయితే ఉండవండి ఇవి, నార్మల్ మీడియంలో తీపి ఉంటుంది ఇది. ఇలా మీకు జల్లేసుకొని మనము టీ వడగట్టుకునేది ఉంటుంది కదా జాలి, దాని మీద వేసి ఇలా వేసుకుంటే అన్నిటికీ పర్ఫెక్ట్గా అంటుకుంటుంది. సో చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో Snacks. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు రెసిపీ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే మన వీడియో అనేది చాలామందికి షేర్ అవుతుంది కాబట్టి ఒక చిన్న లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి, డెఫినెట్గా ట్రై చేయండి. సో కారం కూడా క్రిస్పీగా, సో మీకు చూపిస్తున్నాను, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి.